మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండల భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు ఏటా మధుకర్ గారు మరణించడం
అరే అన్న,
లోగో కిందికానే కొంచెం.
చాలా దురదృష్టకరం. భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర శాఖ తరపున, తెలంగాణ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ కార్యకర్తల తరపున వారికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని చెప్పి, వాళ్ళ కుటుంబానికి మనోధైర్యం కల్పించాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు వారే స్వయంగా రావాలని అనుకున్నారు. అనుకోకుండా ఢిల్లీ నుంచి ఫోన్ రావడం వల్ల వెంటనే పక్కన మన శాసనసభ్యులు హరీష్ గారు, సిర్పూర్ కాగజ్నగర్ యొక్క శాసనసభ్యులు హరీష్ గారు కూడా రావడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షుని యొక్క సూచన మేరకు నేను కూడా ఈరోజు రావడం జరిగింది. దీన్ని ఆత్మహత్యగా మాత్రం మేము కాదు, మాతో పాటు ఇక్కడ ఈ ప్రాంతంలో నుండి మీరే విషయాలు ఎవ్వరు కూడా దీన్ని ఆత్మహత్యగా భావిస్తారు.
అన్న కొంచెం కెమెరా వెనక తీసుకో. అన్న కొంచెం కెమెరా వెనక తీసుకో. అన్న వెనక తీసుకో కెమెరా.
హరీష్ గారు చెప్పినట్టు ఇది కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసినటువంటి హత్యగా మాత్రమే భావిస్తున్నాం.
కింద లోగో కింద ఫేస్ కనబడుతుంది. కింద
భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎవరు ఆత్మహత్య చేసుకునే స్థితిలో ఉండరు ఎవరు కూడా. కానీ ఇక్కడ ఎంత అరాచకం చేస్తే, ఎంత అరాచకం చేస్తే ఇటు పోలీసులు అటు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎంత అరాచకం చేస్తే, ఎంత ఇబ్బందులు పడితే ఒక ధైర్యం ఉన్న నాయకుడు ఇవాళ ఆత్మహత్య చేసుకున్నాడు మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఆయన ఇల్లు చూడండి, ఇంత ఇంటీరియర్ ప్లేస్, ఇదంతా కూడా ఒక జంగల్ ప్లేస్. ఈ ప్రాంతంలో కనీసం ఇల్లు లేదు ఆయనకు.
ఈటీవీలో కొంచెం కిందికి డౌన్ చేయి.
పక్కకున్న గుంట జాగమ్మి ఇలా బిడ్డ కొడుకు బిడ్డల పెళ్లి చేసిందంటే ఎంత పేదరికంలో ఒక్కసారి మనం అర్థం చేసుకోవాలి.
అన్న అన్న నీ కెమెరా వెనక తీసుకో.
ఆ పేదరికంలో ఉన్నప్పుడు కూడా నమ్మిన సిద్ధాంతం కోసం, భారతీయ జనతా పార్టీ జెండా కోసం పనిచేస్తున్నటువంటి ఒక నిక్కార్సైన కార్యకర్త మధుకర్.
అరే ఈటీవీ కింది కను.
గతంలో మా దురదృష్టం ఏంటంటే, మేము గతంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరం కూడా తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ యొక్క అవినీతి, అక్రమాలు, అరాచకాలకు వ్యతిరేకంగా మేము కొట్లాడినాం. కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కొట్లాలే. కానీ ప్రజలు ఏం నమ్మిరో ఏం చేసినారో మాకు అర్థం కాలేదు. ఓట్లు బీఆర్ఎస్కు వ్యతిరేకంగా ప్రజల కోసం ఉద్యమాలు మేం చేస్తే నమ్మి కాంగ్రెస్ పార్టీ కొట్టేసారు. ఇవాళ మా పరిస్థితి ఏంది?
అన్న కొంచెం
ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ అరాచకాలు చేసింది, కార్యకర్తల మీద లాఠీచార్జ్ చేసిర్రు, కార్యకర్తలను 100 రోజుల పాటు, నెల రోజుల పాటు జైల్లో వేసిర్రు, కాళ్ళు చేతులు విరగొట్టిర్రు, రౌడీ షీట్స్ ఓపెన్ చేసిర్రు. కానీ అయినప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలం అందరం కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అరాచకాలకు వ్యతిరేకంగా మేము కొట్టాను. ఎక్కడ భయపడలే.
కానీ ప్రజలు నమ్మి కాంగ్రెస్ పార్టీ కొట్టేస్తే వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తున్నది? వాళ్ళ బీఆర్ఎస్ కంటే ఇంకా దౌర్జన్యంగా ఆత్మహత్యలు చేసుకునే స్థాయిలో ఇలా విరుచుకుపడి అలా ఇంత దౌర్జన్యాలు, ఇంత దమనకాండ చేస్తున్నంటే ఇంతకంటే సిగ్గుచేటు ఇంకోటి కాదు. వాళ్ళేమో అట్లే చేసిర్రు, వీళ్ళేమో ఇట్లా చేసిర్రు. ఇంకెన్ని రోజులు భరించాలి మీరు చెప్పండి. తెలంగాణ ప్రజలు ఆలోచించాలి. ఇవాళ మధుకర్ అనే కార్యకర్త గురించి ఇవాళ ఇటుపక్క కార్యకర్తలు, అటుపక్క ప్రజలందరూ కూడా సామాన్య ప్రజలు, ఆ చిన్న చిన్న అమ్మాయిలు, మధుకరన్న మావాడు, మాకు ఆపద వస్తే, మాకు కష్టం వస్తే మధుకరన్న మమ్మల్ని ఆదుకుంటాడు. ఆ రోజు కూడా చిన్న చిన్న పిల్లల డీజే వల్ల ఎగిరి పడితే పరిస్థితి ఉన్నది. బాగా తప్పదాగి ఫాల్తనా కొడుకులు అందరూ కూడా ఇలా డీజేలు పెట్టి ఇబ్బంది పడుతున్నారు. మా గుడిసెలు మొత్తం కదులుతున్నాయి, ఇంట్లో ఉండలేని స్థితిలో ఇవాళ మేము మధుకరన్నకి చెప్తే, మధుకరణ పోయి ఇవాళ పోలీసులకు చెప్తే, ఇలా దాన్ని ఆపాల్సిన పోలీసులు ఉల్టా కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క ఒత్తిడి తలొగ్గి వాళ్ళ ఇంటికి వచ్చి పోలీసు అధికారులు వచ్చి ఇంత అరేంజ్మెంట్ చేయడము, వాళ్ళ కుటుంబ సభ్యులను తిట్టడము, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టడము, అత్యాచారం కేసు పెట్టడము, ఇది ఎక్కడ అవకాశం, ఇది ఎక్కడ ఆలోచన అర్థం కాలేదు. ప్రభుత్వాలు గతంలో ఏమైంది, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గిట్నే చేస్తే ఇవాళ అధికారుల పరిస్థితి ఏంది, కోర్టుల చుట్టూ తిరిగేటువంటి పరిస్థితి వచ్చింది. ఏ ప్రభుత్వం శాశ్వతం కాదు. నేను మళ్ళీ చెప్తున్నా, మీరు ఏం చేసినా కూడా నెక్స్ట్ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడేది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అన్న విషయాన్ని ఒక్కసారి పోలీసు అధికారులు కానీ, హరాస్మెంట్ చేసే కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు గుర్తుంచుకోవాలి. చుక్కలు చూపెడతాం మేము అరాచకం చేయమేము. ప్రజల్ని ఇబ్బంది పెట్టేటోళ్ళను, ప్రజల ఆస్తులను దోచుకుంటోళ్లను ఎట్టి బస్సులో వదిలిపెట్టాం. గుర్తుంచుకోండి. చాలా మంది అనుకుంటారు బీజేపీ చాలా రోజులు చెప్తున్నారు, ఈసారి ఎట్టి పనులకు వచ్చేది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే. ఇలా యూపీలో చూడండి, ఇతర రాష్ట్రాలు చూడండి, ఎట్లా పాలన చేస్తాం. గుండాగిరి చేస్తోని, రౌడిజం చేస్తోని, ప్రజల మాన ప్రాణ ధనాన్ని దోచుకుంటోళ్లను, ఆస్తులను దోచుకుంటోళ్లను ఏ విధంగా శిక్షిస్తున్నామో ఒక్కసారి ఆలోచించండి. అదే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో రాబోతున్నది. కానీ దురదృష్టం ఏంటంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా ఆత్మహత్య చేసుకోము. నేను మళ్ళీ అప్పీల్ చేస్తున్నా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు మీ ద్వారా అప్పీల్ చేస్తున్నా, ఆత్మహత్యలు చేసుకుంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కాదు. ఇలా మధుకర్ అనే వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇబ్బంది పెట్టడం వల్ల, అరాచకాలు చేయడం వలన, హేళన చేయడం వలన కూడా ఆత్మహత్య చేసుకున్నాడు.
కానీ నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేసినటువంటి కార్యకర్తలు. అరే బీఆర్ఎస్ పార్టీ ఎంత అరాచకాలు చేసింది, భరించినాం. కాంగ్రెస్ పార్టీ ఇంకా అరాచకాలు చేస్తుంది, ఇంకా భరించాలి. ఇంకా భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ ఇంకా అరాచకాలు చేస్తుంది, పోలీస్ కేసులు పెడుతుంది, లాఠీ చార్జీలు చేస్తుంది, జైల్లో పంపుతుంది. కానీ అన్నిటికీ భరించి తెగించి కొట్లాడేటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్త, దాన్ని గుర్తుంచుకోవాలి. అరే నక్సలైట్ని ఎదురించి ఇలా అనేక మంది కార్యకర్తలు పోరాటం చేశారు. నక్సలైట్లు వార్నింగ్ ఇచ్చారు, సంపుతామన్నారు, డేట్లు చెప్పిర్రు, ప్లేస్లు చెప్పిర్రు, చాలా మంది కార్యకర్తలు బలిదానం అయిపోయారు. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అనేక మంది కార్యకర్తలు, నాయకులు నమ్మిన సిద్ధాంతం కోసం, భారతీయ జనతా పార్టీ జెండా కోసం పనిచేస్తున్నారు. ఇప్పటికీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తల బాడీలో బుల్లెట్లు ఉన్నాయి, నక్సలైట్లు తీసిన బుల్లెట్లు ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ ఇప్పుడున్న నాయకులు అనేక మంది సీనియర్ నాయకుల యొక్క కాళ్ళు చేతులు విరిచి నక్సలైట్లు, టెర్రరిస్టులు దాడి చేసిర్రు, నడవలేని పరిస్థితి, బాడీలో బుల్లెట్ పెట్టుకుని ఇప్పుడు కూడా పార్టీ కోసం ఇలా మురళీధర వారి బాడీ లోపల ఇప్పుడు బుల్లెట్ ఉన్నది మురళీధర వారి బాడీ లోపల. కానీ మురళీధర గారు ఏ రోజు కూడా భయపడి వెనకపోలే. ఇప్పుడు కూడా అదే జెండా కోసం పనిచేస్తున్నాడు. పార్టీ టికెట్ ఇచ్చినా ఇవ్వకుండా పార్టీ కోసం పనిచేస్తున్నాడు, సిద్ధాంతం కోసం పనిచేస్తున్నాడు. అనేక మంది నాయకులు వల్ల సిద్ధాంతం కోసం పనిచేస్తున్నారు. ఇది నిజమైన భారతీయ జనతా పార్టీ కార్యకర్తల దమ్ము ధైర్యం ఇది. కానీ వాళ్ళని స్ఫూర్తిగా మనం తీసుకోవాలి. వాళ్ళు మనకు ఆదర్శం ఇవాళ, ఇప్పుడు నాయకులు మనకు ఆదర్శం. బట్ అందుకే అప్పీల్ చేస్తున్నారు, ఈ ఆత్మహత్యలు అనేవి పరిష్కారం కావు. మన సమాజానికి భరోసా ఇచ్చేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఎస్, మీకు ఇబ్బందులు వస్తున్నాయి, ఈ కాంగ్రెస్ పార్టీ అరాచకాలు చేస్తున్నది, మీ కండగా మేమున్నామని చెప్పి ఇలా మధుకర్ చాలా సందర్భాలు ధైర్యాన్ని ఇచ్చిండు, ప్రోత్సాహాన్ని ఇచ్చిండు, భరోసా ఇచ్చిండు. ఇవాళ అటువంటి భరోసా ఇవ్వాల్సిన బాధ్యత ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద ఉన్నది. దాన్ని మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు గుర్తించాలి. ఆత్మహత్యలు చేసుకుంటే సమాజంలో కూడా భరోసా అవుతుంది. సమాజాన్ని కాపాడేది భారతీయ జనతా పార్టీని ప్రజలు భావిస్తున్నారు. మా కోసం కొట్లాడేది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను ప్రజలు ఆలోచిస్తున్నారు. ఇటువంటి తరుణంలో ధైర్యంగా కొట్లాడాల్సిన బాధ్యత ఇలా కమిట్మెంట్ తో కష్టపడి పనిచేసే ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త మీద ఉన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. 100% భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం అంతా కూడా కార్యకర్తలకు అండగా ఉంటుంది. ఇలా మధుకర్ కుటుంబానికి అండగా ఉంటాం. మధుకర్ కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది.